ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ కృష్ణాష్టమి సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు. కృష్ణ భగవానుడు ఈ లోకాన్ని విడిచి కొన్ని వేల సంవత్సరాలైనా సరే కూడా ఈనాటికి మనం ఆయన గురించి తలుచుకుంటున్నామంటే ఆయన ఎన్నో గొప్ప కార్యాలు చేశారనే అర్థం కదా. కృష్ణ భగవానుడు అష్టమి తిథి నాడు రోహిణి నక్షత్రాన్ని జన్మించాడని మనందరికీ తెలుసు. చాలామంది అంటూ ఉంటారు అష్టమి తిథి అంత మంచిది కాదు అని చెప్పేసి. నిజానికి ఒక తిథి మంచిది, ఒక తిథి చెడ్డది అంటూ ఉండదండి. అన్ని తిథులు మంచివే. కాకపోతే ఒక్కొక్క తిథి ఒక్కొక్క కార్యక్రమానికి ప్రత్యేకతను ఇచ్చడం ఇవ్వటం వల్ల అలాంటి అభిప్రాయం కలిగిందేమో అని నేను అనుకుంటున్నాను. ఇక లలితా సహస్రనామాల్లో అష్టమి తిథి గురించి ఏం చెప్పబడిందంటే, అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల స్తోభిత అంటే అమ్మవారి ముఖకమలం అష్టమి చంద్రుల్లా ఉంటుందట. ఏంటంటే అష్టమి చంద్రుల్లా ఉండటం అంటే, మీరు ఆకాశంలో చూసినట్టయితే రాత్రి సమయాన్న శుక్లపక్షంలో అయితే చంద్రుడు రోజు పెరుగుతూ ఉంటాడు. అలాగే బహుళపక్షంలో అయితే రోజు చంద్రుడు తగ్గుతూ ఉంటాడు. కానీ అష్టమి తిథి అది శుక్లాష్టమైనా సరే బహుళాష్టమైనా సరే చంద్రుడు మాత్రం స్థిరంగా ఈ రెండు తిథుల్లోనే ఉంటాడు. అలాగే దీని అర్థం ఏంటంటే అమ్మవారి ముఖ కమలం ఎప్పుడూ స్థిరంగా ఉంటుందని దీని అర్థం అన్నమాట. ఇక రోహిణి నక్షత్రం అనేది వృషభ రాశిలో ఉంటుంది. ఈ నక్షత్రంలో పుట్టినవాళ్ళు చాలా గొప్ప గొప్ప పనులు చేస్తారు, స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరు చేసిన మంచి పనుల వల్ల ఎదటోడి హృదయాల్లో శాశ్వతమైన స్థానం ఉండేలాగా చేస్తారు వాళ్ళు చేసే పనులు. అంటే ఎదటోళ్ళ హృదయాల్లో వారి స్థానం అనేది ఎప్పుడూ పదిలంగా చిరస్థాయిగా ఉండిపోతుంది. యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే కృష్ణ భగవానుడు చెరసాలలో పుట్టి వేరే ఇంట్లో పెంపకానికి వెళ్ళి చిన్నప్పుడే ఎంతోమంది రాక్షసులతో యుద్ధం చేసి తన జీవితాన్ని గడిపాడు. ఒక సినీ కవి అన్నట్టుగా గీతార్థ సారమిచ్చి గీతలెన్నో మార్చావు, నీలమై నిఖిలమై కాలమై నిలిచావు అంటే ఆయన చెప్పిన గీత వల్ల మనుషులు ఎంతోమంది జ్ఞానం వైపు అడుగులు వేసి మోక్ష మార్గాన్ని పయనింప పయనించారు.
కాలమై నిలిచాడు అంటే ఆయన ఈ కాలం ఉన్నంతకాలము ఆయన పేరు అలాగే ఆయన చెప్పిన భగవద్గీత అలా ఉండిపోతుంది అని అర్థం. అసలు నిజానికి మన మనసే ఒక కురుక్షేత్రం, మన ఆలోచనలే అశ్వాలు. ఆ అశ్వాల్ని కంట్రోల్ చేసే కళ్ళిమి ఆ భగవంతుడు యొక్క పారాయణ, ఆయన వాళ్ళు చెప్పిన మాట ఆచరణలో పెట్టడం. ప్రతి మనిషి జీవితంలో ఏవో సమస్యలు ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయి. ఎంత గొప్ప జాతకులకైనా సరే, ఎంత గొప్పవారికైనా సరే. ఒక్కొక్కసారి మనం అనుకున్న లక్ష్యాన్ని ఎంత ప్రయత్నం చేసినా మనం చేరుకోలేకపోతాం. ఒక పదవి కానీ, లేకపోతే ఒక ఎగ్జామ్ కానీ, ఒక జాబ్ కానీ, లేకపోతే కోరుకున్న వ్యక్తి మనకి దక్కలేనప్పుడు చాలా బాధేస్తుంది. లేకపోతే ప్రాణంలో ప్రాణంలా పెరిగిన వ్యక్తులు ఎప్పుడోకప్పుడు దూరం అవ్వాల్సిందే కదా. అలాంటప్పుడు కూడా మనకు చాలా బాధ వేస్తుంది. మన జీవితం మీద మనకే ఒక విరక్తి, వైరాగ్యం, బాధ అనేది కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కలగకుండా ఉండాలంటే భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన మాట మనం అర్థం చేసుకోగలిగితే ఇవన్నీ దూరం అవుతాయి మనకి. కేవలం కర్మలు చేయటం ఎందే మనకి అధికారం కలదు, దాని ఫలితాల మీద అధికారం అనేది మనకు లేదు. ఈ విషయాన్ని మనం గ్రహించాలి. అంటే సాధ్యమైనంత వరకు ధర్మ మార్గంలో మనం చేయవలసిన పనులు, ప్రయత్నాలు అన్నీ చేయాలి. ఫలితం అనేది భగవంతుడికి వదిలేయాలి. అప్పుడే మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం. నెక్స్ట్ వేరే కార్యక్రమాలు మనం చేయగలుగుతాం. అయితే ఈ దుఃఖసాగరంలోనే మునిగిపోతాం. ఇప్పుడు కొన్ని ఆస్ట్రాలజీ పరమైన రెమెడీస్ చూద్దాం. రుక్మిణీ పారాయణం చేయటం వల్ల కోరుకున్న వ్యక్తులతోటి వివాహం అవుతుంది. అంతేకాకుండా వివాహం తొందరగా జరుగుతుంది. ఆ వచ్చిన వ్యక్తులకి మనకి మనస్తత్వం చాలా దగ్గరగా ఉండటం వల్ల వైవాహిక జీవితం బాగుంటుంది. దేవకీ సుత గోవిందం వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణం త్వామహం శరణాగతం. ఈ శ్లోకాన్ని వీలైన సార్లు ఎక్కువసార్లు పఠించడం వల్ల సత్సంతానం కలగటమే కాకుండా సంతానం తొందరగా కలుగుతుంది. ఇక అన్ని కృష్ణుడి గుడిలో పోహ అనే ప్రసాదం ఇస్తారు. పోహ అంటే ఏమీ లేదండి, అటుకులు. అటుకుల్లో కేవలం కృష్ణుడికి పెట్టడమే కాకుండా మనం కూడా అప్పుడప్పుడు ఆహారంలో తీసుకోవడం వల్ల చాలా మంచిది. చా ఇందులో ఉన్న బి విటమిన్లు చాలా ఎక్కువ ఉంటాయి. B one, B two, B three, B six ఈ విటమిన్లన్నీ ఈ అటుకుల్లో ఉంటాయి. మనం ఇవి తీసుకుంటాం వల్ల మంచి, మనకి ఆరోగ్యానికి మంచిది. ఈ విధంగా కృష్ణుడు చెప్పిన మాట మన జీవితంలో అర్థం చేసుకుని ఆ భగవద్గీతని అన్వయం చేసుకుని నట్లయితే మన జీవితంలో అంతా సుఖమే, కష్టం అనేది ఉండదు. ఈ విధంగా కృష్ణుడి తత్వాన్ని, గీత యొక్క బోధని మనం అర్థం చేసుకుని మన జీవితాలందరూ సుఖమయం చేసుకుందాం. ఆ భగవానుని కృప, కృష్ణ భగవానుని కృప మనందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు.